నువ్వు సెక్యూరిటీ గార్డ్ దేంట్లో పనిచేస్తున్నావమ్మా? ఇప్పుడే జస్ట్ ఇంట్లో చూడలేదు. సెక్యూరిటీ గార్డ్ దేంట్లో పనిచేస్తున్నావు?
ఇక్కడ నున్న డీసీ సార్, reliance దగ్గర.
ఓహో, నున్న reliance దాంట్లో పనిచేస్తున్నావు. ఏం జరిగింది మార్నింగ్? పిల్లలు మంచి పని చేస్తావు, సార్ కూడా హ్యాపీ, మేమందరూ కూడా వెరీ గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నాం. గుడ్. ఎలాగ అసలు నీకేమనిపించింది?
మార్
ఎలాగ నువ్వు దీన్ని ఫైండ్ అవుట్ చేసి చెప్పాము, ఒకసారి వివరాలు చెప్పు.
పిల్లల్ని ఎక్కడ చూసావు? ఎన్ని గంటలకు చూసావు?
ఎక్కడ చూసావు? ఎన్ని గంటలకు
వాళ్ళు
కొద్దిగా గట్టిగా చెప్పాను.
చూసావు?
మార్నింగ్ ఫైవ్ ఫైవ్ టెన్కి వచ్చారు సార్.
కూర్చోబెట్టి చెప్పాను. వదిలేదు.
ఫైవ్ టెన్కి బయటకు వచ్చాను సార్ నేను ఆగిరిపల్లి నుంచి.
బయట.
మా డ్యూటీకి వస్తాకి సిక్స్కి డ్యూటీ సార్ నాది.
డ్యూటీ చేస్తా.
బైక్ లేకపోవడం వల్ల నేను రోడ్డు మీద వచ్చేసరికి ముగ్గురు కలిసి చీకట్లో నడుచుకుంటూ వస్తున్నారు సార్.
ఓ
మేము విజయవాడ వెళ్ళాలి అని చెప్పారు సార్. సరే నేను బస్సు ఎక్కిస్తాను, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని వాళ్ళ మదర్ నెంబర్ తీసుకున్నాను సార్. ఆమె ఇద్దరు సార్లు దాకా ఎత్తలేదు సార్ ఫోన్ నెంబరు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత ఎత్తి ఇట్లాగా పలానా చోట నుంచి వస్తున్నామని అని చెప్పారండి. విజయవాడ అనేసరికి ఎక్కడమ్మా మీరు విజయవాడ నుంచి ఎక్కడ వస్తున్నారు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మాది ఇక్కడ కాదండి, మేము హాస్టల్లో ఉంటున్నాము, హాస్టల్ వార్డెన్ నెంబర్ ఇచ్చారు. వాళ్ళకు ఫోన్ చేశాను. నేను పోలీస్ స్టేషన్లో అప్పు చెప్తానమ్మా, మీరు తీసుకెళ్ళండి పిల్లల్ని, ఇలా వదిలేయడం ఏంటి అని తీసుకొచ్చాను sir.
Okay
good, excellent excellent. So ఒక పర్
మీరెక్కడ మీరెక్కడ ప్రాపర్ ఎక్కడ అండి? మీ ప్రాపర్ ఎక్కడ?
మాది ఆగిరిపల్లి సార్.
ఆగిరిపల్లి.
ఆ.
పేరేంటి?
రా- రాజేష్ అండి, కోరపాటి.
నీ పేరు?
press note press note.
Sir అది ఇస్తున్నట్టు ఫోటో తీసుకుని రివార్డ్ ఇస్తాను.
సో ఇది అంటే ఇది అఫీషియల్ కాకపోవచ్చు.
పర్లేదు sir.
పర్వాలేదు.
Yeah, thank you, thank you, well done,
ఇటు ఇటు తిరిగాము sir.
sir Sir కొంచెం C
excellent, excellent, excellent,
ఒకసారి ఇటు చూడండి సార్, మీరు పట్టుకోండి.
అట్లా ఉండండి సార్, ఒకసారి అట్లాగే ఉండండి.
ఒకసారి ముగ్గురు ఇటు చూడండి.
సుబాని ఉండు ఒకసారి వెనక.
Okay sir.
excellent అమ్మా, ఎక్సలెంట్.
సార్ రెడీ అండి.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎంకి అండి, ఆగిరిపల్లిలో సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ స్కూల్ హాస్టల్లోంచి చిన్నపిల్లలు పది, పన్నెండు, పద్నాలుగు సంవత్సరాలు, పదకొండు సంవత్సరాల చిన్నపిల్లలు హాస్టల్లోంచి బయటికి పారిపోయి వెళ్ళిపోయి ఇంటికి గుర్తొచ్చిందని ఏదో రీజన్ తర్వాత మేము ఇంకా ఫైండ్ అవుట్ చేయలేదు. వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్న క్రమంలో ఒక సెక్యూరిటీ గార్డు వాళ్ళని ఐడెంటిఫై చేశారు. ఇంత చిన్నపిల్లలు ఇంత పొద్దున్న ఎలా వెళ్తున్నారు ఏంటని అడిగితే వాళ్ళు ఇలాగ హాస్టల్లో చదువుతున్నట్టు చెప్పడం జరిగింది. ఆ security guard has done excellent, extraordinary excellent work. ఒక చాలామంది ఏమోలే ఎక్కడికి వెళ్తున్నారని వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఈ సెక్యూరిటీ గార్డు ఏం చేశాడంటే చక్కగా పిల్లల్ని ఆపి ఏంటని వివరాలు తెలుసుకుని, ఇలా కాదు మరి ఇది ఏదైనా అయితే ప్రాబ్లం కదా అని చెప్పేసి ఆ పిల్లల సేఫ్టీ కోసం ఆలోచించి చాలా చాకచక్యంగా పిల్లల్ని జాగ్రత్తగా మాట్లాడి ఒక ఆర్టీసీ
అదే కొంచెం పైకి లేపు.
బస్సు వస్తున్నప్పుడు ఆ కండక్టర్తో కూడా కూడా మాట్లాడి చక్కగా వాళ్ళతో కూడా లైజన్ తీసుకుని పిల్లల్ని బస్సు ఎక్కించి నేరుగా నున్న పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. నిజంగా ఇది మామూలుగా అయినా తెచ్చి తీసుకొచ్చాడు కాబట్టి ఓకే. ఆ పిల్లలు ఇంటికి గుర్తొచ్చి, ఇల్లు గుర్తొచ్చి, అమ్మ నాన్నలు గుర్తొచ్చి వెళ్ళారన్నట్టుగా ప్రస్తుతానికి ప్రాథమికంగా వాళ్ళు చెప్తున్నది మేము ఒకసారి వెరిఫై చేస్తాము. బట్ హవెవర్ అలాగా ఇంటికి చేరుంటే పర్వాలేదు, కానీ కాకుండా ఒక గార్డెన్ కానీ, ఒక హాస్టల్లో వార్డెన్ కానీ, లేకపోతే ఈ పిల్లలకు సంబంధించినటువంటి పేరెంట్స్ కానీ ఒక కస్టోడియన్గా ఉండి తీసుకెళ్ళి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి. కానీ సేఫ్టీ లేకుండా చిన్నపిల్లలు ఇలా బయటకు రావటం, తర్వాత లక్కీగా పాపం ఈ సెక్యూరిటీ గార్డు, ఆర్టీసీ వాళ్ళంతా పెద్ద మనసుతోటి బాధ్యతగా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పగించడం అనేది చాలా గ్రేట్. ప్రతి సిటిజన్ కూడా దీని నుంచి కొంత స్ఫూర్తిని తీసుకోవాలి. ఇది మంద కాదులే. ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు ఎంతసేపు మొబైల్లో ఇది రికార్డ్ చేద్దాం అనేసి సర్క్యులేట్ చేద్దామనే ధ్యాసలో ఉంటున్నారు. కానీ ఒక మంచి పని చేద్దాం, ఈ పిల్లలకి సేఫ్టీ చూద్దాం అనేసి ఆలోచించే పెద్ద మనసు ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటివి ఉన్నారు. ఇంకా చక్కగా జరుగుతుంది. అందువల్ల మేము కూడా స్పందించి ఇమీడియట్గా పేరెంట్స్ని పిలవడం, అలాగే వార్డుని కూడా పిలిపించి విషయం కనుక్కోవడం, ఇది పేరెంట్స్కి ఆ పిల్లల్ని అప్పగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా సిపి గారు రాజశేఖర్ బాబు గారు వారు చాలా హ్యాపీ అయ్యారంటే, వారు ఏం చేశారంటే ఈ వీళ్ళిద్దరిని కూడా అప్రిషియేషన్ చేద్దాం అని వారు నగదు రివార్డు ఆ కండక్టర్కి ప్లస్ ఈ ముఖ్యంగా ఈ ఈ సెక్యూరిటీ ఎవరైతే బాగా పెద్ద మనసుతో బాగా చేశారో ఆయనకి క్యాష్ రివార్డును ఇచ్చారు. నా ద్వారా పంపిస్తున్నాము. అట్ the same time వీళ్ళకి సర్టిఫికేట్లు కూడా సిపి గారు ఇద్దామని అనుకుంటున్నారు. So I request all the people, I P I appeal all the people, all the citizens, all the public, కొంచెం స్పందనలో ఎలాంటిది ఆలోచిస్తే చాలా చాలా మంచి చేసినట్టు అవుతుంది. పిల్లలకి తెలియదు, ఎక్కడో అవి చూద్దామని వెళ్ళొచ్చు, లేకపోతే ఇంటికే వెళ్ళొచ్చు. ఇంటికే వెళ్ళుంటే వెళ్ళండి గుడ్, కాకపోతే మాత్రం అది కరెక్ట్ కాదనేసి ఇట్లాంటి విషయాల్లో దయచేసి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది, ఇలాంటి విషయాల్లో సహకరించి పోలీసుకి సహకరిస్తే మేము దాన్ని ప్రాపర్ మాడ్యూల్లో తీసుకొచ్చి ఒక బాధ్యతగా పేరెంట్స్కి అప్పగించడం ఇట్లాంటివి చేయడానికి అవకాశం ఉంటుంది.
పిల్లల్ని మీరు విచారించారు సార్, దేనికి వచ్చారు ఏంటని?
విచారిస్తాం, అది జరుగుతుంది. ఇప్పుడే జస్ట్ జరిగింది ఈరోజు ఉదయం ఐదు గంటలకి.
అవునవును.
తర్వాత ఇది పిల్లల్ని పేరెంట్స్ని పిలవడానికి, వా వార్డుని పిలవడానికి కూడా టైం ప్రాసెస్ కొంచెం జరిగింది. ఈ లోపల మనకేంటంటే first will go in detail. మనమున్నాము, ప్రభుత్వం ఉన్నారు, అన్నీ ఎవరి పాత్రలు తీసుకుంటారు. Okay, it's well. But only thing ఏంటంటే ఇంత ర్యాపిడ్గా మనం కొంచెం ఎప్రిషియేషన్ చేయాలని అనిపించింది. సిపి గారు కూడా పెద్ద మనసుతో వారు ఏం చేశారంటే ముందు ఇమీడియట్గా గుడ్ వర్క్ చేశారు, రివార్డ్ ఇవ్వండి, వాళ్ళకి అప్రిషియేషన్ చేయండి, మీడియా కూడా కొంచెం తెలియపరిచి సోదరులకు చెప్పండి అని చెప్పారు. సార్ కూడా మీటింగ్లో ఉన్నారు. సో మేము సర్టిఫికేట్లు కూడా తయారు చేసి వాళ్ళకి ఇస్తాం. Will go enquiry about this. అంటే ఆగిరిపల్లి హాస్టల్ అనేది మన జిల్లాది కాదు, కృష్ణా జిల్లాలోకి వస్తుంది. వాళ్ళకి కూడా సమాచారం ఇచ్చామండి.
కన్సర్న్ హాస్టల్కి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా కమ్యూనికేషన్ ఇవ్వడం జరిగింది. యా,
ఇది ఎంతమంది పిల్లలు సార్ అది?
ముగ్గురు ఆడపిల్లలండి, చిన్నపిల్లలు.
వయసు వయసు ఎంత ఉంటుంది?
వయసు పదేళ్ళు, పన్నెండేళ్ళు అండ్ పదకొండేళ్ళు, ముగ్గురే ముగ్గురు.
ముగ్గురు ఒకే ప్రాంతానికి చెందిన వాళ్ళండి.
యా, ఓకే. అంటే చూస్తున్నాం, ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తీసుకుంటాం. Will
sir వీళ్ళని ఎక్కడ
sir, security guard పేరేంటి సార్?
ఏమండి, సెక్యూరిటీ గార్డు పేరు చెప్పండి, తీసుకున్నారు కదా సార్.
సెక్యూరిటీ గార్డ్ పేరు?
యా, ప్లీజ్ అనౌన్స్. ఉన్నారు కదా ఆయన. ఒక సెకండ్, ఒక సెకండ్, ఆయన ఇక్కడ ప్రవేశపెడతామండి.
పిలవండి సార్ వాళ్ళని.
ఇక్కడ నడుచుకుంటూ వస్తున్నప్పుడు రోడ్డు మీద పిల్లలు ఒంటరిగా నడుస్తుంటే ముందు పాపను చూసి మళ్ళీ ఫైండ్ అవుట్ చేసి మిగతా వాళ్ళు తీసుకొని ఇమ్మీడియట్గా ఒక అక్కడికక్కడ వచ్చే బస్సును ఆపి బస్సులో ఎక్కించి పంపించడం
సార్ ఓకే ఓకే
ఎన్ని ఎన్ని గంటలకి ఎన్ని గంటలు జరిగిందండి?
జరిగింది.
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇది మార్నింగ్ వీళ్ళు బయటకు వచ్చింది ఫైవ్ టు సిక్స్ మధ్యలో అండి. ఇది ఇమీడియట్గా within half an hour fifteen twenty మినిట్స్లో అని చెప్తున్నారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మేము తీసుకుంటాం, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. We started now even మేము ఫర్దర్ డీటెయిల్స్ తీసుకుంటాం.
అదే సెక్యూరిటీ గార్డ్ స్వయంగా తీసుకొచ్చి అప్పచెప్పారు.
అప్పచెప్పారు వాళ్ళు బస్సులో డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడికి మనకు అప్పచెప్పి, అది చాలా గ్రేట్. That's what I
అదే
ఈలోపు కంప్లైంట్ ఏమి ఇవ్వలేదు కదా సార్ ఎక్కడ వాళ్ళు?
అసలు ఏ కంప్లైంట్ ఏం లేదు. ఏది చిన్నపిల్లలతో అది చాలా మంచి పని చేశారండి ఆర్టీసీ డ్రైవర్,
ఉమ్.
సెక్యూరిటీ గార్డ్గా ఎక్కడ వర్క్ చేస్తున్నాడు సార్?
సెక్యూరిటీ గార్డ్ reliance. ఇవి మీకు ఒక నోట్ కూడా ఇప్పుడు ఇస్తానండి. Because is there ఉన్నాడా ఇప్పుడు వచ్చాడు. ఆర్టీసీ డ్రైవర్ని కూడా అభినందిస్తామండి. సిపి గారు ద్వారా వీళ్ళకి సర్టిఫికేట్లు కూడా ఇప్పించడం జరుగుతుంది.
సార్, అది గవర్నమెంట్ హాస్టలా, ప్రైవేట్ హాస్టల్?
ఆర్టీసీ ఇది గవర్నమెంట్ హాస్టల్ అండి, social welfare hostel, S C hostel అండి.
వాళ్ళు తప్పిపోయారన్న సమాచారం ఆ హాస్టల్ వాళ్ళకి కూడా ఐడియా లేదు. వచ్చేసిన సమాచారం కూడా.
హాస్టల్ తెలిసిన వాళ్ళు తెలిసే ఉండొచ్చు వాళ్ళు అఫ్ కోర్స్.
ఆ. ఉమ్. ఉమ్.
తర్వాత ఇదంతా తెలిసిన తర్వాత వాళ్ళు ఇప్పుడు యాక్టివేట్ అయ్యారు. ఇది ఎందుకంటే ఈ రోజు మార్నింగే కదండి, విత్ ఇన్ విత్ ఇన్ Three అవర్స్లో, విత్ ఇన్ టూ త్రీ అవర్స్లో పిల్లలు సేఫ్గా ఒక ఒక కనీసం పోలీస్ స్టేషన్ వరకు
వాళ్ళు అప్రోచ్ అయ్యారా sir?
ఏం చదువుతున్నారు సార్ పిల్లలు?
వచ్చారు.
ఏం చదువుతున్నారు సార్?
పిల్లలు ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ అంతే, ఐదో తరగతి, ఆరో తరగతి.
అంతే సార్.
We go in details అండి. ఇప్పుడు ఇంకా మేము నేను ఇప్పుడు
ఏ ఏ ఏ ప్రాంతం ఏ ప్రాంతం వాళ్ళండి ఆ పిల్లలు? ఎక్కడ వాళ్ళు? విజయవాడ.
నోట్ ఇవ్వండి
అంటే మీరు చెప్పండి సార్.
చెప్తాను. Because yeah జక్కంపూడికి సంబంధించినటువంటి పాప టెన్ ఇయర్స్ అండి. వీళ్ళు ప్రస్తుతానికి ఆమె తల్లిదండ్రులు నంద్యాలలో ఉంటున్నారు. అలాగే సింగనగర్ సంబంధించిన ఒక పదేళ్ల బాలిక. ఈ తండ్రి అతను వదిలేస్తే ఈ పాపని తల్లి హోటల్స్లో పనిచేసుకుంటూ ఈ పాపని అక్కడ హాస్టల్లో పెట్టారు. అలాగే హనుమాన్పేట మన విజయవాడ సంబంధించి ఒక ఎనిమిది సంవత్సరాల బాలిక, తల్లిదండ్రులు డఫ్ అండ్ డమ్ అండి ఇద్దరు కూడా. ఆ తండ్రి టైలరింగ్ పని చేస్తూ ఉంటారు. ఈ పేరెంట్స్ని పిలిస్తే వాళ్ళని మనం ఇక్కడ దగ్గర దగ్గరలో కాబట్టి వచ్చారండి, ఉన్నారు. ఓ ఆ సెక్యూరిటీ గార్డ్ ప్రవేశపెట్టారు.